గనా చేసిన మోసాన్ని తెలుసుకొని గనా చంప పగలగొట్టి నిశ్చితార్థాన్ని ఆపేసిన సాహితీ అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. పంతులు గారు నిశ్చితార్థపు ఉంగరాల్ని అడగడంతో గనా అయితే తన జేబులో ఉంగరాలు తీయబోతూ ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు. తన జేబు కట్ చేసి ఉండడం, ఉంగరాలు కనిపించకపోయేసరికి ఇక షాక్ అయిపోతూ ఉంటాడు. ఉంగరాలు కనిపించడం లేదు అని అనేసరికి అప్పుడే ఇక ఐశ్వర్య అయితే సిద్ధు వాళ్ళ వంక చూస్తూ ఆ పని చేసింది నేనే అంటూ సైలెంట్గా సైగ చేసి చెప్తూ ఉంటుంది. ఘన ఫోను మాట్లాడేటప్పుడు నేనే వెనక నుంచి వెళ్ళి తన జేబుని కట్ చేసి ఆ ఉంగరాలు తీసేశాను అని వాళ్లతో చెప్తూ ఉంటుంది. అది విని వాళ్ళైతే చాలా ఆనందపడిపోతూ ఉంటారు. నిశ్చితార్థం ఆగిపోయిందని ఘన ప్రేమించిన అమ్మాయి వర్ష అయితే చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. అప్పుడు ఇక ఘనాకి కుమార్ మీద అనుమానం వచ్చి ఇక కుమార్ని పట్టుకొని కొడుతూ ఉంటాడు. నువ్వే కదా ఉంగరాలు తీసేశావు, ఎక్కడ పెట్టా ఉంగరాలు అని నిలదీస్తూ ఉంటాడు. అప్పుడే కుమార్ అయితే నేనెందుకు ఉంగరాలు తీస్తాను, ఉంగరాలు తీసి దొంగతనం చేసేవాడిని అయితే ఈ కేఫ్లో ఎందుకు పనిచేస్తాను అని గణ అయితే అంటూ ఉంటాడు. మంజుల కూడా కుమార్ అలాంటి వాడు కాదు గణ అని అంటూ ఉంటుంది. నువ్వే ఖచ్చితంగా తీసుంటావని గణ చెప్తూనే ఉంటాడు. అప్పుడే ఇక సిద్ధు అయితే నా ఫ్రెండ్ని అనుమానించావంటే బాగోదు అని గణతో అంటూ ఉంటాడు. నాకు తెలుసు ముందు నుంచి మీకు ఈ నిశ్చితార్థం అంటే ఇష్టం లేదు, అందుకని మీరు ఏదో చేశారు అని గణ వాళ్ళందరినీ నిందిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక మంజుల అయితే అసలు ఏం మాట్లాడుతున్నావు గణ, అలాగా ఆపేసేవాడైతే నిశ్చితార్థానికి ఒప్పుకోడు కదా అని అంటూ ఉంటుంది. లేదా అంటే ఇదంతా కూడా కావాలనే సిద్ధు ప్రేరణ కుట్రతోనే చేస్తున్నారు అని అంటూ ఉంటాడు గణ. అప్పుడు ఇక సాహిత్య అయితే ఇక చాలు, మా అన్నయ్యని ఒక్క మాట కూడా అనొద్దు అని అంటూ ఉంటుంది. అయినా మీరు చేసిన దాంట్లోనే ఏదో అపచారం ఉండుంటుంది, అందుకనే నిశ్చితార్థం ఆగిపోయింది అని విజయ్ అసిస్టెంట్ అయితే అంటూ ఉంటాడు. పంతులు గారు కూడా మీరు చెప్పింది కరెక్టే బాబు, అసలు ఉంగరాలు అక్కడి నుంచి తీయకూడదు, అక్కడే పెట్టాలి అని చెప్పాను. అయినా సరే ఈ పెళ్లి కొడుకు వినిపించుకోలేదు, పైగా నా మీద మళ్ళీ అతని మీద కూడా విరుచుకుపడుతున్నాడు. అయినా ఇలాంటి కోపిష్టికి మీ అమ్మాయిని ఎలా ఇస్తున్నారని పంతులు గారు అయితే అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారి గణ షాక్ అయిపోతూ అసలు ఏమనుకుంటున్నారు నా గురించి, నా గురించి ఏం తెలుసు మీకు, నన్ను కోపిష్టి అంటున్నారు అని గణ అయితే కోపంగా అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఈశ్వరి అయితే గణ ఇక ఆపుతావా నువ్వు, చూడండి వదిన గారు, ఇప్పుడు నిశ్చితార్థం ఆగకుండా ముహూర్తానికి నిశ్చితార్థం జరిగిపోయేలాగా ఏదోటి చెయ్యాలి, ఆలోచించండి అని అంటూ ఉంటుంది ఈశ్వరి. అప్పుడే ఇక ఈశ్వరి అలా అన్న తర్వాత ఇక మంజు అయితే ఏం చెయ్యాలో అదే అర్థం కావడం లేదు అని అంటూ ఉంటుంది. ఇంతలో ఈశ్వరి అయితే తన చేతికి ఉన్న రెండు ఉంగరాలు తీసి ప్రస్తుతానికి ముహూర్తానికి రెండు ఉంగరాలు కూడా మార్చుకోండి, తరువాత కొత్త ఉంగరాలు మళ్ళీ చేయిద్దాము అని ఈశ్వరి అయితే అంటూ ఉంటుంది. ఒక్కసారే సిద్ధు, ప్రేరణ, కుమార్, ఐశ్వర్య అలాగే ఘన ప్రేమించిన అమ్మాయి వర్ష అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. నిశ్చితార్థాన్ని ఆపాలని ఉంగరాలు కొట్టేస్తే ఈవిడేంటి తన చేతికున్న ఉంగరాలు ఇస్తుంది అని అనుకుంటూ ఉంటారు. అప్పుడే పంతులు గారైతే చూడండమ్మా, ఇది ఒక మంచి కార్యక్రమం, ఈ కార్యక్రమానికి కొత్త ఉంగరాలు కావాలని మీరే ఇవ్వకూడదు ఉంగరాలు అని పంతులు గారు అయితే చెప్తూ ఉంటారు. అప్పుడే అది విని ఘన అయితే మా అమ్మ చేత్తో ఇచ్చేది ఏది కూడా మంచిది అవ్వకుండా ఎందుకుంటుంది, అంతా కూడా మంచే జరుగుతుంది అని అంటూ ఉంటాడు ఘన. అప్పుడు ఇక సాహితీ అయితే లేకపోతే నిశ్చితార్థం ఇంకో రోజు పెట్టుకుందాం, నిశ్చితార్థం అన్న దగ్గర నుంచి ఏదో ఒక అడ్డంకి వస్తూనే ఉంది, ఇప్పుడు ముహూర్తం మంచిగా లేదనుకుంటా అని సాహితీ అయితే అంటూ ఉంటుంది. అప్పుడు ఇక ఘన అయితే అదేం లేదు సాహితీ, కావాలని నిశ్చితార్థాన్ని ఆపాలని కొన్ని దుష్ట శక్తులు ప్రయత్నిస్తున్నాయి, వాళ్ళు ఎంత ప్రయత్నించినా సరే ఈ నిశ్చితార్థం మాత్రం ఆగదు అని అంటూ ఉంటాడు ఘన. ఇదేంటి ఘన, వాళ్ళమ్మేమో బలవంతంగా నిశ్చితార్థం చేసుకోమని చెప్పిందని ఘన అంటున్నాడు, ఇప్పుడు నిశ్చితార్థం తర్వాత పెట్టుకుందామని పెళ్లి కూతురే అంటూ ఉంటే ఘన ఏంటి ఇయ్యాలే జరగాలి, నిశ్చితార్థం అయిపోవాలని అంటున్నాడు. మరి నాకు ఇష్టం లేదు, మా అమ్మ బలవంతం మీదే ఈ నిశ్చితార్థం చేసుకుంటున్నానని ఎందుకు అబద్ధం చెప్పాడు అని అనుకుంటూ ఉంటుంది వర్ష అయితే. అప్పుడే ఇక అందరూ కూడా మళ్ళీ నిశ్చితార్థానికైతే ఒప్పుకుంటారు. ఈశ్వరి తన చేతికి ఉన్న ఉంగరాల్ని తీసి ఇద్దరికి కూడా ఇస్తుంది. ముహూర్తం దాటకముందే మీ ఇద్దరు కూడా ఉంగరాలు మార్చుకోండి అని అంటూ ఉంటుంది. ఇంతలో సిద్ధు అయితే కుమార్తో ఇప్పుడు ఏం చేద్దాంరా, మనం అనుకున్నది అనుకున్నట్టు జరగట్లేదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని కుమార్ అయితే ఇప్పుడు ఇస్తాను చూడ్రా, క్లైమాక్స్ సీను అదిరిపోతుంది అని అంటూ ఉంటాడు కుమార్. అప్పుడే సాహితీ ఒకసారి నీతో నేను మాట్లాడాలి అని అంటూ ఉంటాడు. ముహూర్తం టైం అవుతుంటే నువ్వే మాట్లాడతావు ఇప్పుడు, చూసారా ఈ కుమార్ గాడు మంచివాడు మంచివాడు అన్నారు కదా, ఇతను సాహితీని పక్కకి పిలిచి మా ఈ నిశ్చితార్థాన్ని ఆపాలని చూస్తున్నట్టున్నాడు అని అంటూ ఉంటాడు ఘన. అప్పుడే విజయ్ అయితే సాహితీతో ఏం పని పడిందో రమ్మన్నాడు, అంతే తప్ప దానికి కూడా నువ్వు తప్పుగా అనుకుంటావేంటి గనా అని విజయ్ అంటూ ఉంటాడు. అప్పుడే సిద్ధు తల్లి అయితే ఏంటి కుమార్ ఏం చెప్పాలి, తనతో ఇప్పుడేం మాట్లాడతావు, నిశ్చితార్థం జరుగుతుంది కదా, ఇప్పుడు తనతో నువ్వు మాట్లాడాల్సిన అవసరం ఏంటి అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదంటే తనకే ఈ విషయం చెప్పాలి అని అంటూ ఉంటే లేదు అందరి ముందే నువ్వు ఆ విషయాన్ని బయటపెట్టు అని ఘన అంటూ ఉంటాడు. నువ్వు మాట్లాడే దాంట్లో తప్పు లేనప్పుడు నువ్వు అందరి ముందు మాట్లాడడానికి భయమే ఉంది ఇక్కడ అందరూ చూస్తుండగానే తనతో మాట్లాడు అని అంటూ ఉంటాడు గణ. సరే, తర్వాత నీకే రిస్క్ అవుతుంది, మళ్ళీ నన్ను తిట్టుకోవద్దు అని అంటూ కుమార్ అయితే, చూడు సాహితీ, నేను చూపించే వీడియో చూడు అని వీడియోని చూపిస్తాడు. ఇక ఆ వీడియోలో అయితే నువ్వింత మోసగాడివని అనుకోలేదు, నన్ను ప్రేమించి మోసం చేస్తావా, ఇప్పుడు ఈ అమ్మాయిని నిశ్చితార్థం చేసుకుంటావా, నువ్వు నన్ను ఇంత మోసం చేస్తావని నేను ఊహించలేదు గనా అని అంటూ వర్ష అలాగే గన ఇద్దరు మాట్లాడుకునే మాటలు వీడియో అయితే తీస్తాడు కుమార్ అయితే. ఇక వీడియో తీసి ఆ వీడియోని అందరి ముందు సాహితికి చూపిస్తాడు. అది చూసి సాహితి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. కుమార్ ఏంటిదంతా అని అడుగుతూ ఉంటుంది. అవును సాహితి, నిశ్చితార్థం జరిగేటప్పుడే ఈ విషయాన్ని బయటపెట్టి, ఈ నీచుడి గురించి బయటపెట్టి నిశ్చితార్థాన్ని ఆపాలని చూశాను. కానీ ఇతను ఏదో ఒక రకంగా నిన్ను సొంతం చేసుకోవాలని చూస్తున్నాడు అని అంటూ ఉంటాడు కుమార్ అయితే. అప్పుడే ఇక ఘన అయితే ఇలాంటి వీడియోలు చాలా వస్తున్నాయి, అయినా ఎదురుగానే ఉంది కదా ఈ అమ్మాయి, నా ఫ్రెండ్ వర్ష, తనని అడగండి, తను నేను ప్రేమించుకున్నామా ఏంటి? సాహితి, ఇలాంటివేమీ కూడా నువ్వు పట్టించుకోవద్దు, ఇలాంటివి చాలా క్రియేట్ చేస్తున్నారు అని అంటూ ఉంటే, క్రియేట్ చేస్తున్నారా? క్రియేట్ చేయడం అంటే ఏంటి? ఇప్పటికిప్పుడు ఎలా క్రియేట్ అయిపోతుంది అని అడుగుతూ ఉంటుంది ప్రేరణ అయితే. అయినా ఇద్దరు అమ్మాయిల జీవితాలతో ఆడుకోవాలనుకుంటున్నావు, నీకు బుద్ధి లేదా అని అడుగుతూ ఉంటుంది. నువ్వు ఈ ఇంటికి నీకు ఎటువంటి సంబంధం లేదు, నువ్వు మాట్లాడుకు మధ్యలో అని అంటూ ఉంటాడు ఘన అయితే. మరి సాహితీ అన్నయ్యగా నేను మాట్లాడొచ్చా అని ఘనాకి షాక్ ఇస్తాడు సిద్ధు అయితే. చెప్పమ్మా వర్ష, అసలు ఇతను నీకెలా తెలుసు? నిజంగానే మీరు స్నేహితులా లేకపోతే లవర్సా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక వర్ష అయితే ఎలాగైనా ఘన నిశ్చితార్థం చేసుకోవాలని అనుకుంటున్నాడని, తనకి చెప్పిన మాటలవన్నీ కూడా అబద్ధాలే అని తెలుసుకున్న వర్ష ఇలా అంటూ ఉంటుంది. నిజమే అన్నయ్య, మేమిద్దరం ప్రేమించుకున్నాము, మేమిద్దరం లవర్సే అని అంటూ వర్ష అయితే నిజాన్ని బయట పెడుతుంది. ఆ వీడియో కూడా నిజమే, తను నన్ను మోసం చేశాడని నేను తనని తిడుతూ ఉంటే వాళ్ళమ్మ ఈ పెళ్లి జరగకపోతే చచ్చిపోతానని బెదిరించి తన చేత ఆ అమ్మాయికి నిశ్చితార్థాన్ని జరిపిస్తుందని ఘన నాతో చెప్పాడు. నిశ్చితార్థమే కదా, పెళ్లి కాదు కదా అని నాకు సరిదిద్ది పంపేయాలని చూశారు, అప్పుడే మీరు అడ్డుపడ్డారు అని అంటూ వర్ష జరిగిందంతా కూడా చెప్తుంది. అది విని ఒకసారి సిద్ధు వాళ్ళమ్మ సాహితీ షాక్ అయిపోతూ ఉంటారు. అయినా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇవన్నీ కామన్ సాహితీ, అయినా నువ్వు కూడా అమెరికాలో చదివొచ్చావు కదా, అక్కడ నీకు లవ్ అఫైర్లు ఏమన్నా ఉన్నాయా అని నేను అడిగానా? అక్కడ నువ్వెవరినైనా ప్రేమించావా అని నిన్నెప్పుడైనా నిలదీశానా? అయినా నేను తనని ప్రేమించాను అంతే, ఇక తనకి నాకు ఎటువంటి సంబంధం లేదు అని అంటూ ఉంటాడు. అప్పుడు ఇక ఆ మాట విని సాహితీ అయితే ఘన చంప పగలగొడుతుంది. నీలాంటి క్యారెక్టర్ లేని వాడిని పెళ్లి చేసుకోవడం కన్నా జీవితాంతం కూడా బ్రహ్మచారిగా ఉండిపోతాను తప్ప నిన్ను మాత్రం నేను పెళ్లి చేసుకోను. ఇప్పటి వరకు నువ్వు ఎంతో మంచివాడు అనుకున్నాను, కానీ ఇప్పుడు నువ్వు స్వార్థంగా ఆలోచించి స్వార్థంగా ఆలోచించి ఇదంతా చేస్తున్నావని ఇప్పుడే అర్థమయ్యింది అని సాహితీ అయితే ఈ నిశ్చితార్థం జరగడం లేదు, ఇతనితో నా నిశ్చితార్థం జరగాల్సిన అవసరం లేదు, ఈ నీచుణ్ణి చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది, అన్నయ్య వీణ్ణి బయటికి గెంటేసేయ్ అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు ఘన. అలాగే ఈశ్వరి కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. చూడు సాహితీ, నన్ను వద్దనుకుంటున్నావు, రేపటి రోజున నువ్వు చాలా బాధపడతావు అని అంటూ ఉంటాడు ఘన. అయితే ఏంట్రా బాధపడేది, బెదిరిస్తున్నావా? నీలాంటి రౌడీ వెదవకి పోలీస్ జాబు ఎవడిచ్చాడో కానీ వాణ్ణి ఎన్కౌంటర్ చేసి పడేయాలి. నీలాంటి వాడు ఒక్కటి చాలరా, ఇక్కడ టీంలో ఉంటే అందరూ కూడా మోసగాళ్ళని అనుకుంటారు. అసలు నిన్ను ఏ అన్నమానుకో ట్రాన్స్ఫర్ చెయ్యాలి అని అంటూ ఉంటాడు సిద్ధు. అయితే అప్పుడే ఇక గణ ఈశ్వరి ఇద్దరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. సాహితీ గణ నిశ్చితార్థమైతే ఈ విధంగా ఆగిపోతుంది. చూసారుగా ఫ్రెండ్స్, సాహితీ గణ నిశ్చితార్థం ఇలాగే ఆగిపోవాలని, అలాగే సిద్ధుకి ప్రేరణ నిజం చెప్పేయాలని అనుకునే వాళ్ళు వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.